మీ అందరితో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, మీ అందరి కృషి వల్ల ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా నేను కానీ, మంత్రిమండలిలో ఉన్నటువంటి మంత్రులంతా జూపల్లి కృష్ణారావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే యావత్ మంత్రిమండలి మొత్తం కూడా ఒక సంవత్సర కాలంగా మీ అందరూ ఏదైతే కలలు కన్నారో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆదేశించిందో, ఎన్నికల ముందు మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మనం అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అమలు చేసే ప్రక్రియలో మేమంతా ప్రజలు ఆశించి మనల్ని తీసుకొచ్చారు. వాళ్ళ కోసం ఏం పని చేయాలనేటువంటి ఆలోచనతో 18 గంటలు పని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం తప్ప ఏ ఒక్కరోజు కూడా మనం చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రచారం చేసుకుందాం, ప్రజల్లో తీసుకొని వెళదాం అనేటువంటి ఆలోచన మనం ఎప్పుడు చేయలేదు. మేము కేవలం ఇచ్చినటువంటి హామీల్ని నిబద్ధతతో చేయాలి, సంకల్పంతో ముందుకు పోవాలనే ఆలోచనతో చేశాం. కానీ ఈరోజు మాత్రం మీ అందరి ముందు మనసు విప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలు మీతో పంచుకోవాలనే నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను. మిత్రులారా, మనమందరం ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ ఉద్యోగాలు రావాలని, నీటిపారుదల ప్రాజెక్టులు రావాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలని ఆశించే కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు మిగులు బడ్జెట్తో రాష్ట్రం టీఆర్ఎస్ చేతుల్లో పోతే 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్పుల పాలు చేసి 7 లక్షల పైబడి కోట్ల రూపాయలను అప్పు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికే దాదాపు ఇప్పటికి 66,000 కోట్ల రూపాయలు తెచ్చిన అప్పుకి మిత్తుకి కట్టేటువంటి పరిస్థితి మన ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు కేవలం 6,400 కోట్ల రూపాయలు మాత్రమే అప్పుకి వడ్డీ కట్టేటువంటి పరిస్థితి ఉండేది సంవత్సరానికి. కానీ ఈరోజు అదే సంవత్సరానికి 66,000 కోట్ల రూపాయలు ఇప్పటికే నేను కట్టాను.
ఇది ఒక పక్కన రాష్ట్ర ఖజానా నుంచి నేరుగా ఆర్బీఐ వాళ్ళు కట్ చేసి తీసుకునేది, మనం కట్టినా కట్టకపోయినా నేరుగా వాళ్ళు తీసేసుకునేది. అలాగే మనం రాష్ట్ర రైతాంగానికి మాటిచ్చాం కాబట్టి రాగానే మొదటి దశలోనే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు 7,600 కోట్ల రూపాయలు రైతు బంధు పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి అకౌంట్లో క్యాష్ చేసింది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పి ఎన్నికల కంటే ముందు మాటిచ్చాం. నేను ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అందరి తరఫున, కాంగ్రెస్ నాయకత్వం తరఫున, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మళ్ళీ మాటిస్తా ఉన్నాను. గట్టిగా ధైర్యంగా మీరు కూడా చెప్పండి. 2 లక్షల వరకు అప్పు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి సంబంధించిన రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే కేవలం 3 నెలల్లోనే 22,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా 2 లక్షల రూపాయలు అప్పు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేశాం. మనం చెప్పింది 2 లక్షల వరకు చేస్తామని, ఇది మనం ఇచ్చినటువంటి హామీ. మనలాగనే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని చేతిలో తీసుకున్నటువంటి కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. మనకంటే ఎక్కువ డబ్బు ఉన్నారు, కానీ ఆ 1,00,000 రూపాయలనే రుణమాఫీ చేయలేక 4 సంవత్సరాలు 4 ఇన్స్టాల్మెంట్లు కట్టి చివరికి కట్టినటువంటి రుణమాఫీ చేసిన చెప్పిన డబ్బు వడ్డీకి సరిపోతే అసలు అలాగే బ్యాంకులో ఉండిపోయింది. కానీ ఈరోజు మనం అలా చేయలే. ఆ తర్వాత వచ్చినటువంటి 18 నుంచి 2023 వరకు కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చివరి వరకు చేయకుండా లాస్ట్లో అరకొరగా చేసి వదిలిపెట్టిపోయాడు. అంటే 10 ఏళ్లలో కూడా నువ్వు చెప్పిన 1,00,000 రూపాయల వరకు కూడా నువ్వు రుణమాఫీ చేయలేకపోయావు. మేము మాత్రం కేవలం 3 నెలల్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం, చేసి చూపించాం. ఇది వాస్తవం. గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ పిలిపిస్తా ఉన్నా, మీరు కూడా ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి చెప్పండి. 2 లక్షల వరకు ఎవరికైనా ఏ కుటుంబానికైనా అప్పు ఉండి ఉంటే వాళ్ళకి రుణమాఫీ కాకుండా ఉండి ఉంటే సమాచారం ఇప్పించండి, వెంటనే వాళ్ళకి కూడా చేస్తామని చెప్పండి. ఇది మనం ఇచ్చినటువంటి హామీ, చేసి చూపిస్తా ఉన్నాం. చేసిన తర్వాత కూడా 1,00,000 రూపాయలు కూడా మాఫీ చేయలేనటువంటి టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కేటీఆర్, హరీష్ రావు లేకపోతే ఏదో మాట్లాడుతూ ఉన్నారు, రుణమాఫీ చేయలేదు, అబద్ధం చెప్పారు. ఎక్కడ చేయలేదు? మేము అడిగాం.
దాంతోపాటు రైతు భరోసా ఇస్తామని చెప్పాం. ఇవ్వటం కోసం అన్ని జిల్లాలు తిరిగాం. తిరిగిన ప్రతి దగ్గర రైతులు ఒకటే మాట చెప్పారు. కొద్దిమంది అయితే 5 ఎకరాలకి ఇవ్వండి అన్నారు, కొద్దిమంది 10 ఎకరాలకి ఇవ్వండి అన్నారు, కొద్దిమంది అందరికీ 10 ఎకరాలకి ఇవ్వండి అన్నారు, కొద్దిమంది కాకుండా అందరూ చెప్పిన మాట ఒకటి ఉంది. కొండలకి, గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల దగ్గర తీసుకున్న భూములకి మాత్రం మీరు ఇవ్వద్దు, ఆ డబ్బులు ప్రజల డబ్బు, వ్యవసాయం చేసే వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకి మాత్రమే మీరు రైతు భరోసా ఇవ్వండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా చెప్పారు. శాసనసభలో చర్చకు పెట్టాం. చర్చ పెట్టిన తర్వాత మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో చాలా స్పష్టంగా ప్రకటించాం. మీరు 10,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసి వెళితే కూడా ఈరోజు అనేక రకాలైన ఇబ్బందులు ఉంటే కూడా ఇచ్చిన మాట ప్రకారం చేయాలనేటువంటి ఆలోచనతో 10,000 నుంచి 12,000కి పెంచి రైతు భరోసాని రేపు ఈ దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాస్వామ్యానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినమైనటువంటి 26 జనవరి నాడు రైతులకందరికి కూడా రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రకటించాం. ధైర్యంగా చేస్తాం కూడా. చెప్పండి ధైర్యంగా, అందరికి ఇస్తున్నాం. 5 ఎకరాలకో 10 ఎకరాలకో కాదు, ఎటువంటి షరతులు లేకుండా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా ఈరోజు 12,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రకటించింది. జనవరి 26 నుంచి అమలు చేయబోతున్నాం. అలాగే దానికి 8,400 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి వేయబోతున్నామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం ఇప్పుడుకున్నటువంటి సమాచారం మేరకు. అలాగే భూమి లేని నిరుపేద ప్రజలు 10 సంవత్సరాలు ఏ ఒక్కరోజు కూడా మీరు వారి గురించి ఆలోచన చేయాలి. భూమి లేని వ్యవసాయ కూలీల గురించి ప్రజాప్రభుత్వంగా ఇందిరమ్మ రాజ్యంగా మనం ఆలోచన చేశాం. భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని ప్రకటించాం. ఇప్పుడు కూడా మొన్న కేబినెట్లో ప్రకటించాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీ కుటుంబాలకి సంవత్సరానికి 12,000 రూపాయలు 26 ఈ సంవత్సరమే జనవరి 26 నుంచి పంచబోతా ఉన్నాం.
వాటితో పాటు ఇప్పుడే పెద్దలు కృష్ణారావు గారు చెప్పారు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదన్నారు. ఒకటే చెప్పాం, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ లేకుండా పరిపాలన చేశావు, ఎక్కడైనా ఒక్క పరిశ్రమను పెట్టావా కరెంటుకు సంబంధించినటువంటి? ఎక్కడా ఒక్కడు కూడా పెట్టలేదు, కానీ కరెంట్ ఇచ్చావని చెప్తున్నాం. ఎవడు పెడితే ఇచ్చావు కరెంటు. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టినటువంటి పరిశ్రమల ద్వారా వచ్చినటువంటి విద్యుత్ శక్తిని నువ్వు రాష్ట్రంలో పంచుతూ నువ్విస్తున్నావని గొప్పలు చెప్పుకున్నాం. మేము చాలా స్పష్టంగా చెప్పాం, మేము వచ్చిన తర్వాత కరెంటు రెప్పపాటు కాలం కూడా పోనివ్వం, అది మా బాధ్యత అని చెప్పాం. మీరు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తే కూడా అన్నింటినీ తట్టుకొని ప్రజలకు తెలుసు అని చెప్పి ఆలోచనతో ఈరోజు మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో 24 గంటల కరెంటు ఒక్క నిమిషం కూడా పోకుండా ఇచ్చేటువంటి మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నడుస్తా ఉంది. రైతాంగ సోదరులకి వ్యవసాయానికి ఇచ్చేటువంటి కరెంటుకు సంబంధించి ప్రతి నెల విద్యుత్ శాఖకి ఆర్థిక శాఖ నుంచి డబ్బులు కడుతున్నాం రైతుల తరఫున. ఈ సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు మీ అందరి తరఫున రైతుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖకి కరెంటు డబ్బులు బాకీ కట్టింది. రైతుల కోసం గత ప్రభుత్వాలు పూర్తిగా వదిలేసినటువంటి పంట నష్ట పరిహారం ఉంటే పంట నష్ట పరిహారం ఇస్తా ఉన్నాం. రైతుల కోసం వాళ్ళకు కావాల్సిన ఇన్సూరెన్స్ కార్యక్రమం గాలికి వదిలేస్తే ప్రీమియం మన ప్రభుత్వం కడతా ఉంది. వ్యవసాయానికి సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్ట్ అడ్డగోలుగా నువ్వు పెట్టి ఏ ఒక్కదాని ద్వారా కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంటే ప్రతి ప్రాజెక్ట్ని రివ్యూ చేసి ఇవాళ నీళ్లు ఇస్తే తప్ప పాలమూరు జిల్లా లాంటి జిల్లాలు సస్యశ్యామలం కావాలనేటువంటి ఆలోచనతో ప్రయారిటీ చేసుకొని ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రిమండలి సభ్యులందరూ కూర్చొని, జూపల్లి కృష్ణారావు గారు అందరూ కలిసి కూర్చొని రివ్యూ చేసి పాలమూరు జిల్లా వెనకబడినటువంటి జిల్లా, ఈ జిల్లా సస్యశ్యామలం కావాలి. ఆనాటి కాంగ్రెస్ నాయకులు కలలు కన్ని అనేక ప్రాజెక్టులు కట్టారు. జూరాల కట్టినా ఆనాటి కాంగ్రెస్ నాయకత్వమే కట్టింది, కోయిల్సాగర్ కట్టిన కాంగ్రెస్ నాయకత్వమే కట్టింది, లేకపోతే భీమా కట్టిన కాంగ్రెస్ నాయకత్వమే కట్టింది, లేకపోతే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం మొదలుపెట్టిన కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది, కట్టింది. చివరికి పాలమూరు రంగారెడ్డికి కూడా ఆనాటి కాంగ్రెస్ పార్టీయే జీవో ఇచ్చింది.
ఇవాళ నెట్టెంపాడు కానీ కాంగ్రెస్ పార్టీయే కట్టింది. ఇవాళ మనం కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి కానీ, లేకపోతే పాలమూరు రంగారెడ్డి నుంచి కానీ ఇవాళ నీళ్లు తీసుకోవటానికి పనికొచ్చేటువంటి శ్రీశైలం బ్యాక్ వాటర్ ప్రాజెక్ట్ కూడా కాంగ్రెస్ పార్టీయే కట్టింది. కృష్ణా నది పైన ఏ ప్రాజెక్టు కట్టినా అది కాంగ్రెస్ పార్టీయే కట్టింది తప్ప 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి నువ్వేమి కట్టలేదు. తగుదనమ్మా మాట్లాడుతూ ఉన్నాం. పాలమూరు రంగారెడ్డి జిల్లా సస్యశ్యామల చేస్తా అని చెప్పి గాలి కొదిలిపెట్టిపోయినటువంటి పాలమూరు రంగారెడ్డి ఈ ప్రాజెక్ట్ని ప్రయారిటీ చేసుకొని ప్రతి నెల రివ్యూ చేసుకుంటూ జరుగుతున్నటువంటి పనికి అనుగుణంగా పిలుస్తూ రాబోయే 2-3 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ అందులో భాగంగానే పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన నిధులు కానీ, లేకపోతే ఏఎంఆర్ ప్రాజెక్ట్ ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ, లేకపోతే కింద ఉన్నటువంటి డిండి ప్రాజెక్ట్ కానీ, ఇవన్నిటి కూడా ప్రయారిటీ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పనిసరిగా పాలమూరు ప్రజలందరికీ కూడా ఈ మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాటిస్తా ఉన్నాం. ఈ నీళ్లు సంపూర్ణంగా పారిస్తాం, పంటలు పండిస్తాం. పాలమూరు జిల్లా అన్నపూర్ణగా తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ సంస్థతో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఉందే బాధ్యత తీసుకుంటుందని కూడా మీ అందరికీ మాటిస్తాం. దాంతో పాటు రైతాంగ సోదరులు ఈ రాష్ట్రంలో బోర్వెల్ వేసుకొని కరెంటు మోటార్లు పెట్టుకొని పంటలు పండిస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఎక్కడా కూడా కరెంటు సంబంధించిన ఇబ్బంది రాకూడదనేటువంటి ఆలోచనతోనే మీరు వదిలేసిపోయినటువంటి యాదాద్రి పవర్ ప్రాజెక్టు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే రివ్యూ చేసి ప్రొడక్షన్లో తీసుకొని వచ్చాం. భద్రాద్రి ప్రాజెక్ట్ ప్రొడక్షన్లో తీసుకొచ్చాం. ఈరోజు కరెంటు సంబంధించి ఇంకా ఇతర ప్రాజెక్టుతో పాటు గ్రీన్ ఎనర్జీని కూడా తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో దాదాపు 20,000 మెగావాట్లని ఈ రాష్ట్రంలో థర్మల్ పవర్ కాకుండా మిగతా తీసుకొని రావాలనే ఆలోచనతో కొత్త ఎనర్జీ పాలసీని కూడా మొన్ననే ప్రకటన చేశాం. ఈ రాష్ట్రంలో మిగులు కరెంటుతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా కరెంటు ఉత్పత్తి చేసి పంపించే స్థాయికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి చాలా ధైర్యంగా చెప్పండి. ఆలోచన చేయండి. మనకి ఇన్ని ఇబ్బందులు ఉంటే కూడా 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు మనం రాగానే మొదలుపెట్టి ఇస్తా ఉన్నాం. ఇది నిజమా కాదా మీరు అడగండి గ్రామాల్లో.
200 యూనిట్ వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పాం. మార్చి నెల నుంచి మనం 200 యూనిట్ వరకు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 నెలల్లో లెక్కలేసి ఇవాళ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పాం పేదవాళ్ళ కోసం. ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్లకి తగ్గకుండా రాష్ట్రంలో దాదాపు 4.5 లక్షల ఇళ్లని ఈ సంవత్సరం మొదలుపెట్టేటట్టుగా జీవో ఇచ్చాం. అలాగే కొన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రేషన్ కార్డు లేకుండా మీరు గాలికి వదిలేసిపోతే పేదవాళ్ళు కొత్తగా పెళ్లి లేనిటువంటి వాళ్ళు కార్డు లేకపోతే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని మొన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ప్రకటించాం. మిత్రులారా, మనం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇన్ని ఇబ్బందులతో పాటు ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటలు తక్కువ కాకుండా పనిచేస్తూ ముందుకు పోతూ ఉంటే ఆయన మాట్లాడుతున్నాడు. అన్ని అవినీతి కార్యక్రమంలో మునిగి తేలినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం తెచ్చుకుంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసిన నాయకులు 10 సంవత్సరాలు పేదల గురించి పట్టించుకోకుండా కేవలం పాలకుల కోసమే బతికినటువంటి నాయకులు ఇవాళ బయటకు వచ్చి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రభుత్వం గురించి, ఈ ముఖ్యమంత్రి గురించి, లేకపోతే ఇతర ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి మంత్రుల గురించి మాట్లాడుతూ ఉంటే, అరే ప్రజల కోసం నిలబడేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇది పాలకుల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాదు, ప్రజల కోసం పనిచేసి వెనుకబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున ప్రపంచంలో పోటీకి నిలబడేటట్టుగా ఇవాళ స్కిల్ యూనివర్సిటీ తెచ్చుకుంటున్నాం. ఇవాళ పెద్ద ఎత్తున మనకు కావాల్సిన విధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ తెచ్చుకుంటున్నాం, ఫ్యూచర్ సిటీ కట్టుకుంటున్నాం, RRR తీసుకొచ్చుకుంటున్నాం, మొత్తం జిల్లాలన్నీ కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు RRR తీసుకొని వస్తూ ఉన్నాం. మూసీ నదిని ప్రక్షాళన చేసి పెద్ద ఎత్తున ప్రపంచ తలమానికంగా హైదరాబాద్ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. అడుగడుగునా తెలంగాణ అభివృద్ధి కోసం మనం పనిచేస్తూ ఉంటే 10 ఏళ్ళు దోపిడీ చేసిన నాయకులు ఈరోజు అయ్యో మళ్ళీ దోపిడీ చేసుకోకుండా మేము మిగిలిపోయామే, ఏదో రకంగా తొందరగా మేము అధికారంలో రావాలనేటువంటి ఆరాటం, దోపిడీ చేసుకుందాం అనేటువంటి పోరాటం తప్ప వాళ్ళకి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఎక్కడా వేసమెత్తు కూడా లేదని చాలా స్పష్టంగా నేను మీ అందరికీ మనవి చేస్తాను. అందుకే కాంగ్రెస్ కార్యకర్తలుగా, నాయకులుగా, మిత్రులుగా మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ పార్టీ, ఈ ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకొని వెళ్ళి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి పార్టీగా, ప్రభుత్వంగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళండి. వాళ్ళందరికీ వాస్తవ విషయాలు చెప్పేటట్టుగా చేయండి అని మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, కేవలం వనపర్తి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున 2 సబ్ స్టేషన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. 7 కొత్త సబ్ స్టేషన్స్ని శాంక్షన్ చేసుకున్నాం. అంతకుముందు లైన్లు బాగాలేదు, స్తంభాలు బాగాలేదంటే ఈ నియోజకవర్గానికి లైన్లు, వైర్లు వాటి కోసం వీటి కోసం దాదాపు 45 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేశాం. ఇవాళ ఇంకొక 23, 24 కోట్ల రూపాయలతో కొత్త పనులు శాంక్షన్ చేసాం. మొత్తం కలిపితే దాదాపు ఒక 70 కోట్ల రూపాయలు కేవలం ఈ వనపర్తి శాసనసభ నియోజకవర్గంలో విద్యుత్ శాఖ నుంచి అభివృద్ధి చేసుకుంటూ రైతుల కోసం పనిచేసుకుంటూ ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ఆలోచన చేయగలిగేది ఉన్న ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ ఈ దేశంలో లేదు, రాదు కూడా. ఇది పేదల కోసం, ప్రజల కోసం, రైతుల కోసం, నిరుద్యోగ యువతి యువకుల ఆలోచన చేసి ముందుకు తీసుకుపోయేటువంటి ప్రభుత్వం. అందుకే ఇప్పటికే 56,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవన్నీ ప్రజల కోసం పనిచేసే కార్యక్రమాలు అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈరోజు వనపర్తిలో ఆనాడు నేను సిఎల్పి లీడర్గా దేశం ప్రపంచం అంతా కరోనా బారిన పడి బాధపడుతూ ఉంటే హాస్పిటల్లో ఎవరు పట్టించుకోతే ఆ రోజు పేదల కోసం వెళ్ళేటువంటి హాస్పిటల్ మనం కూడా పోకపోతే కష్టం అని చెప్పి ధైర్యం చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆసుపత్రిని సందర్శించి చూసి వెళ్ళినటువంటి కార్యక్రమంలో భాగంగా ఆనాడు నేను వనపర్తి ఆసుపత్రికి కూడా వచ్చాను. ఆ వనపర్తి ఆసుపత్రులతో పాటు అన్ని ఆసుపత్రులు తిరిగాం. తిరిగి ఆనాడు తిరిగాం. ఈనాడు డిప్యూటీ సీఎం హోదాలో మళ్ళీ ఇక్కడ మీ అందరి మధ్యకు వచ్చాను. అప్పుడు వచ్చినా, ఇప్పుడు వచ్చినా, ఎప్పుడు వచ్చినా ప్రజల సంక్షేమం కోసమే ఈ రాష్ట్రంలో తిరుగుతామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మీ అందరు కూడా మరొక్కసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళాలని మనవి చేస్తూ, ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం చేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అట్లాగే ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం చేస్తున్న జూపల్లి కృష్ణారావు గారు, పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, అట్లాగే మన మెగారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, మిగతా శాసనసభ్యులు శివసేనారెడ్డి గారు, అందరూ ఈ జిల్లా నీటిపారుదల ప్రాజెక్టులన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకొని పోవాలి. దానికి కావలసినటువంటి నిధులన్నీ సమకూర్చే కార్యక్రమాన్ని, బాధ్యతని నా మీద పెట్టారు. నేను తప్పనిసరిగా మాటిస్తా ఉన్నాను, పాలమూరు జిల్లాకు అనేక సంవత్సరాలుగా మాకు అనుబంధం ఉంది. ఆనాడు మా స్వర్గీయ సోదరులు మల్లు అనంతరావు గారు ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా 1980 నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ జిల్లా ప్రజలతో మమేకమై ఈరోజు రాజకీయ జీవితం గడుపుతా ఉన్నాం. తప్పనిసరిగా ఈ జిల్లా అభివృద్ధి కోసం కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.